మిత్రులందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కేంద్ర కార్యాలయమైన రాములపల్లె కన్నూరు గ్రామానికి రెండు కుటుంబాలు వచ్చాయి. అందులో ఒకరు నూర్జహాన్ కుటుంబం. అక్కని సాదరంగా వేదిక మీదకి రావాలని ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్ సుజాత, ప్లీజ్ కూర్చోండి. అలాగే అనుష వాళ్ళ అమ్మ రజితక్క వచ్చింది, అక్కను కూడా కూర్చోవాలని కోరుతున్నాము. రండి, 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 ప్లీజ్. వీరిద్దరు ఒకరు హిందూ, మరొకరు ముస్లిం. వీళ్ళిద్దరూ ఈరోజు వాళ్ళ కొడుకు మరియు వాళ్ళ కూతుర్ని తీసుకొని మా ఇంటికి వచ్చారు. ఇద్దరు వాళ్ళ పిల్లల యొక్క ప్రేమను అంగీకరించి మతాంతర వివాహానికి మాట్లాడుకోవడం కోసం వచ్చారు. ఇక్కడ చాలా విషయాలు మాట్లాడుకున్నాము. రజితక్క వాళ్ళ కూతురు అనుష ప్రేమను అంగీకరించినందుకు అక్కకి అభినందనలు. అలాగే నూర్జహాన్ అమ్మ కూడా వాళ్ళ కొడుకు ప్రేమను అంగీకరించినందుకు తనకు కూడా కృతజ్ఞతలు. మతాంతర వివాహానికి, అందులోనూ దండల పెళ్లి, స్వాభిమాన పెళ్లికి అంగీకరించినందుకు వీరికి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ శాల్వాలు ఉన్నాయి, తీసుకో. ఓకే, ముందుగా ఇమ్రాన్ వాళ్ళ అమ్మ నూర్జహాన్కి శాల్వాతో సుజాత అభినందించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే అనూష వాళ్ళ అమ్మకి రజితమ్మకు కూడా శాల్వాతో సన్మానించాల్సిందిగా ఎంఎన్ఎస్ జాతీయ సమన్వయకర్త సుజాత గారిని కోరుతున్నాను. అలాగే ఇద్దరు కాబోయే జంట కూడా వేదిక మీదకి రావాలని ఆహ్వానిస్తున్నాము. ఉండండి, మీరు కూర్చోండి, కూర్చోండి అమ్మ, కూర్చోండి, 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 ప్లీజ్, ప్లీజ్.
కులాన్ని పట్టించుకోకుండా పిల్లల ప్రేమను అర్థం చేసుకున్న తల్లిదండ్రులుగా వీళ్ళకి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి తల్లిదండ్రులందరూ కూడా పిల్లల ఆలోచనలకి వాళ్ళ అంగీకారాన్ని తెలుపుతూ వాళ్ళ ఇష్టాన్ని ఇలా ప్రేమ రూపకంగా చూపిస్తే బాగుంటుందని అందరం ఆశిస్తున్నాం. Thank you very much అమ్మా.
Congrats Imran.
Congrats రా.
ఓకే, వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరి తల్లిదండ్రుల అనుమతితో మతాంతర వివాహము మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో వీళ్ళ పెళ్లి చేసే అవకాశం మాకు ఇస్తున్నందుకు కృతజ్ఞతలు. మార్చి నెలలో ఏదో ఒక ఆదివారం ఉంటుంది. ఇప్పటికైతే ఈ రోజైతే ఈ కుటుంబం 150 మంది, ఆ కుటుంబం 150 మంది, 300 మంది వీళ్ళ దగ్గరలో ఉన్న రెండు ఫంక్షన్ హాల్స్ అనుకున్నారు. ఆయా డేటులో ఏ ఆదివారం రోజైతే ఫ్రీగా ఉంటుందో ఆ రోజే ఫిక్స్ చేసుకుంటున్నారు. నాన్ వెజ్ భోజనం గురించి మాట్లాడుకున్నారు. అలాగే ఎలాంటి కట్న కానుకలకు స్థానం లేదని అమ్మాయి తల్లిదండ్రులు, అమ్మాయి తన కూతురికి కొద్దిపాటి బంగారాన్ని కూడగట్టింది, తాను ఇచ్చుకుంటుందన్నారు. అబ్బాయి వాళ్ళు కూడా మేమేం ఆశించట్లేదని తెలిపారు. మరి అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు కలిసి ఈరోజు ఒక మాట ముచ్చట చేసుకోవడం జరిగింది. వీళ్ళు మార్చి నెలలో మనందరి సమక్షంలో ఒక్కటవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందరికీ ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమాభివందనాలు. ముందుగా అమ్మాయికి సుజాత పుస్తకం గిఫ్ట్గా ఇవ్వాలని కోరుతున్నాను. అబ్బాయికి నేను కూడా పుస్తకం గిఫ్ట్గా ఇస్తున్నాను. దగ్గర జరగాలనా?
అక్షరాలు కనబడాలి.
వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నిర్మూలిద్దాం కులమతాలని, మూఢనమ్మకాలని.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
ఓకే, thank you అమ్మా. చాలా సంతోషం అమ్మా. ఇలా నవ్వుతూ అమ్మా నాన్నలు వాళ్ళ పిల్లల్ని అర్థం చేసుకుంటే ఎంతో గొప్ప మార్పు వస్తుంది.
అట్లా. Very good.
Super.
ఏ రాజ్కుమార్, ఏంది కథ? రాజ్కుమార్ అంత
అత్తాకోడళ్ళ వర్క్ చాలా అయిపోయింది. మా ఇంటికి ఎవరన్నా వస్తే ఇట్లా ఎవరి పని వాళ్ళు చేసుకోవడే.
నువ్వైతే పడవు దీంట్లో మరి. సో తీస్తే అయినా పడడు. సెల్ఫీ తీ లాస్ట్కు.
తిరుపతి డాక్టరేనా? నా చెప్తే, ఇబ్రహీం అన్న చెప్తే, రక్తం గురించి నాకేం తెలియదు అన్నావు.
అబ్బా.
అన్నావా? మళ్ళా తర్వాతనేమో కళ్ళు ఆరోగ్యానికి చాలా
నాకు నాకు తెలియదు అనా, ఉత్తమం. ఇది తెలియదు అన్నాడు, ఉత్తమం. ఇక తెలుసు అంటే ఇక పోతుంది ఎక్కడికో. ఒడవాలి.
మళ్ళా కళ్ళు ఒక అలవాటు అంటలేడు.
కట్టు, కట్టు.
కళ్ళు ఆరోగ్యానికి, పోద్దాడు కళ్ళు ఆరోగ్యానికి మంచిది.
కట్టు, కట్టు.
మేము శుభమస్తు గార్డెన్స్ ఫంక్షన్ హాల్ ఉందా, హసన్పర్తి నల్లగుట్ట కాడ ఆపోజిట్. అక్కడ ఇట్లా 10, ఇట్లా 40, అంటే ఈ పోల్ కాడ నుంచి వెళ్ళి ఆ పోల్ దాకా బ్యానర్ ఒకటే చేయించాను. 2600 అయినాయి నిండుగా. అలానే పూలు.
ఉంటాయి అన్ని.
జై భీమ్.
జై భీమ్.
జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
మిత్రులారా, ఈరోజు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వరంగల్ జిల్లా ఉపాధ్యక్షులు ఇబ్రహీం అన్న, నూర్జహాన్ అక్క మా ఇంటికి వచ్చారు. తన కుమారుడు ఇమ్రాన్ ఇష్టపడినటువంటి అమ్మాయిని వాళ్ళ బంధువుల్ని తీసుకొని, మరి ఇక్కడే ఉన్నటువంటి అనూష ఇమ్రాన్ని ఇష్టపడింది. ఒకరినొకరు తమ అభిప్రాయాలు పంచుకొని ఇద్దరు చదువులు పూర్తి చేసి తలా ఒక పని చేస్తూ ఉన్నారు. ఇమ్రాన్ ఈ మధ్య ఫారెన్ కూడా వెళ్ళి వచ్చాడు. ఆ తర్వాత ఇద్దరి బంధువు వాళ్ళ ఇంట్లో చెప్పుకున్నారు. మొదట్లో కాస్త అనాసక్తి చూపించినప్పటికీ ఇద్దరు చాలా కాలం ఎదురు చూసి ఇద్దరి తల్లిదండ్రుల మనసు గెలిచారు. ఈరోజు అనూష వాళ్ళ అమ్మ రజితక్క, అలాగే ఇమ్రాన్ వాళ్ళ అమ్మ నూర్జాన్ అక్క ఇద్దరు కూడా వచ్చి మాట్లాడుకోవడం జరిగింది. 3వ తేదీ లేదా 17వ తేదీ మార్చి పెళ్ళి ఉంటుంది. ఆ 2 రోజుల్లో ఏ దగ్గరలో ఉన్న ఫంక్షన్ హాల్ ఎప్పుడు ఓకే ఖాళీ అయితే దాన్ని ఫినిష్ చేస్తున్నాము. మరి ఆదివారం రోజు మీరందరూ ఓరుగల్లు పరిసర ప్రాంతాల్లో ఉన్న నాస్తిక హేతువాదులు, మానవవాదులందరూ వీళ్ళ పెళ్లికి రావాలని ఆహ్వానిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ రకమైన పెళ్లికి అంగీకరించడానికి గల కారణము, ముస్లిం అయి ఉండి స్వ అభిమాన పెళ్లి చేయడానికి గల కారణాన్ని తన మాటల్లో వివరించాల్సిందిగా ఇబ్రహీం అన్నని కోరుతున్నాను.
ఇప్పుడు ఈరోజు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు, మతపరమైనటువంటి అంశాలు అన్నీ కూడా తొలగిపోవాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయానికి వచ్చాము. అందులో ఏంటంటే అసలు కుల మతాలు అనేవి మానవ సృష్టి అని తెలుసుకున్నాను. అందుకే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందరూ కూడా ఈ మనం కుల మతాలు ఏంటిది, గత చరిత్ర ఏంటిది, గతంలో ఉన్నటువంటి విజ్ఞానం ఏంటిది, ఇప్పుడు ఉన్నటువంటి విజ్ఞానం ఏంటిది అని చెప్పి ఆలోచించాలి. ఆలోచించి ఈ కుల నిర్మూలన కోసం అందరూ కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
Thank you అన్న. అలాగే ఇమ్రాన్ కూడా తను మన నాస్తిక ఉద్యమంలో ఉన్నాడు. తను ఏ రకమైన పద్ధతి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, ఎందుకో తను తన అనుభవాల్ని, ఆలోచనల్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
జై భీమ్. ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేమేదో పెళ్లి చేసుకొని మా కుటుంబాన్ని మా వరకే ఏదో సంతోషాలు, మా కుటుంబ అవసరాలు తీర్చుకొని మేమేదో సంతోషంగా ఉండాలి అనే కాకుండా, మేము ఒక మహనీయులు చూపించిన మార్గంలో అప్పుడెప్పుడో 1918లో పెరియార్ గారు చెప్పినట్టుగా ప్రపంచంలో అత్యంత గొప్ప పెళ్ళిళ్ళు ఏవైనా ఉన్నాయంటే అవి ఈ దండల పెళ్ళిళ్ళే అని చెప్పి చెప్పడం జరిగింది. అలాంటి మహనీయులను ఆదర్శంగా తీసుకొని ఈ నిర్ణయం తీసుకున్నాం. మేమిద్దరం కలిసి, ఇద్దరం అనుకునే తీసుకున్న నిర్ణయం ఇది.
దాదాపు 7 సంవత్సరాలు మేము తల్లిదండ్రులని ఒప్పించి మేము కూడా ఆర్థికంగా ఒక ఆదాయాన్ని సమకూర్చుకొని ఆర్థికంగా స్థిరపడ్డ తర్వాతనే మేము పెళ్లిళ్ళు చేసుకొని ఒకరికి ఆదర్శంగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో 7 సంవత్సరాలు వెయిట్ చేసి తల్లిదండ్రులకు చెప్పి ఒప్పించడం జరిగింది. వాళ్ళు కూడా చెప్పగానే వెంటనే కొన్ని కొన్ని వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలు, అపోహలు వాటన్నిటిని మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. వాటికి సరైన సమాధానం మా దగ్గర నుండి లభించడంతో వాళ్ళు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మాతో పాటు ఒక అడుగు ముందుకేసి ఒప్పుకోవడం జరిగింది. ఫస్ట్ మా తల్లిదండ్రులకి, ఇద్దరి కుటుంబాల తల్లిదండ్రులకు కూడా నేను శుభాకాంక్షలు తెలియజెప్తా ఉన్నాను. మాతో పాటు మా ఆలోచనని వాళ్ళు ఏమాత్రం ఆపకుండా సమాజంలో ముందుకెళ్ళండి, మీ వెనక మేము ఉంటాం అని చెప్పేసి చెప్పడం చాలా సంతోషంగా ఉంది. వెంటనే ఈ విధమైన ఆలోచనలతో ఉన్న Bairi Naresh అన్న గారి సలహా తీసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అన్నగారిని సంప్రదించి అన్నగారి ఆధ్వర్యంలోనే చేసుకుంటే ఇంకా ఆదర్శంగా ఉండొచ్చు అని చెప్పి అన్న సలహాలు సూచనల మేరకి మేము ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి రేపు జరగబోయే వివాహాన్ని అన్న దగ్గరుండి చేపించి మాకు ఇప్పుడే కాదు జీవితాంతం అన్న బాటలో మేము కూడా నడుచుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముందుగా అన్నకు కూడా శుభాకాంక్షలు తెలియజెప్తా ఉన్నాను, అభినందనలు కూడా చెప్తా ఉన్నాను. అంతే అన్న.
Thank you. మరి పట్టుకో, పట్టుకో అయితే పట్టుకో. అనుష, మామూలుగా ప్రతి ఆడపిల్ల పెళ్ళి అనగానే తలంబ్రాలు, అక్షింతలు, జీలకర్ర బెల్లము, తాళి, మట్టెలు, తలువాలు, తలంబ్రాలు, మంత్రాలు, రకరకాల ఊహల్లో ఉంటారు కదా. మరి ఇమ్రాను వీటన్నిటికి అతీతంగా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం, ఇప్పుడే అప్లై చేసి నెల రోజుల తర్వాత సర్టిఫికేట్ వస్తుంది, నెల రోజుల తర్వాత ఒక డేట్న ఇద్దరి బంధుమిత్రులను పిలుచుకొని దండలు మార్చుకొని పెళ్లి చేసుకుందాం అన్నాడు. అలా అన్నప్పుడు నీకు ఎలా అనిపించింది? పరిచయం చేసుకోవాలి. నా పేరు అను, ఏం కాదు. మీ ఇంటి పేరు ఏం పేరు?
మామిండ్ల.
ఆ?
మామిండ్ల.
నా పేరు మామిండ్ల అనూష. చెప్పు, ఏం కాదు.
నా పేరు మామిండ్ల అనుష.
ఏం చదువుకున్నావు?
నేను డిగ్రీ చదువుకున్నా.
ఎక్కడ ఉంటున్నావు?
సుందరయ్య నగర్.
అమ్మ నాన్న పేర్లు ఏమిటి?
మా నాన్న పేరు నరసింహస్వామి, అమ్మ పేరు రజిత.
ఓకే.
తమ్ముడు పేరు రాకేష్. మేము
పర్వాలేదు.
ఏం కాదు, చెప్పేసేయ్ అట్లా.
నేను అడిగిందే చెప్పురా, నువ్వేం టెన్షన్ పడకు. ఈ రకమైన పెళ్లి నీకు ఇష్టమేనా లేక బలవంత పెట్టాడా?
మర్చిపో ఇంకా నువ్వు అన్నతో మాట్లాడినట్టు.
ఇష్టమే.
ఆ?
ఇష్టమే నాకు ఈ రకమైన పెళ్లి ఇష్టమే.
అమ్మ మొదట్లో ఒప్పుకుందా? అసలు ఎలా ఒప్పుకుంది?
ఒప్పుకోలేదు. ఫస్ట్ చెప్పినప్పుడు వద్దు, వాళ్ళు ముస్లిమ్స్, మనం హిందూస్, కుదరదు, చుట్టాలు ఏమనుకుంటారు, ఇంటి పక్క వాళ్ళు ఏమనుకుంటారు, వాల్యూ ఉండదు, మనకి ఎవరు రెస్పెక్ట్ ఇవ్వరు అని చెప్పింది. కానీ మేమే అట్లా కూడా ఉండకూడదు, ఇట్లా కూడా చేసుకొని మేము హ్యాపీగా ఉండి ఒకరినొకరు అర్థం చేసుకొని ఉంటాం కాబట్టి చూపిస్తాం. ఇలాంటి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. కులాలు మతాలు చూసిన పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళే సంతోషంగా ఉంటారని కాదు అని చెప్పి ఒప్పించుకోవడం జరిగింది.
మరి తాను ఏ దేవుని నమ్మడు కదా, నీ పరిస్థితి ఏంటి?
నాకు కూడా ఏ దేవుడి మీద నమ్మకం అంటే ఏం లేదు. నేను కూడా ఏ దేవుడిని నమ్మను.
ఓకే. సో మీ అమ్మ ఇలాంటి పెళ్లికి అంగీకరించినందుకు హ్యాపీయా?
సంతోషంగానే ఉన్నది. నేనే ఇంకా ఇన్ని ఇయర్స్ నుంచి అబ్బాయిని లవ్ చేసినా కూడా ఎక్కడో అక్కడ ఆలోచించుకుంటూ ఉంటా, అవసరమా వీళ్ళందరినీ ఎదిరించి పెళ్లి చేసుకోవడం, అమ్మాయి చెప్పినట్టు చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు కదా అని. కానీ తను నాకు ఎంతో మోటివేట్ చేసిండు, ఇట్లా కాదు, ఇట్లా కూడా లైఫ్ ఉంటది, ఈ దారిలో కూడా మనం పోవచ్చు అని తను నాకు అర్థమయ్యేటట్టు చెప్పిండు. నేను మా మమ్మీకి ఎలాంటి విషయం ఏది చెప్పలే. అబ్బాయి మంచోడు, నా బిడ్డని బాగా చూసుకుంటాడు, ఇద్దరు బాగుంటారు అని ఒక్క చిన్న ఆశతోటి తను పెళ్లికి ఒప్పుకున్నది. ఇంత తొందరగా ఒప్పుకుంటదని నేను అనుకోని కూడా అనుకోలే. కాబట్టి మా అమ్మ ఒప్పుకోవడం గ్రేట్.
Nice, nice. 7 సంవత్సరాలు వెయిట్ చేశారు కదా, అసలు ఇంకో ఏడాది 2 ఏళ్ళు వెయిట్ చేయమంటే చేసేవాళ్ళ, లేకపోతే లేచిపోయి పెళ్లి చేసుకునే వాళ్ళ?
నేను ఇప్పటికి కూడా వెయిట్ చేద్దాం, ఒప్పించే చేసుకుందామనే చెప్పిన.
Very, very, very good. అమ్మ
అంటే అందరు చెప్తారు కదా బయట, ఏమంటారు, ముస్లిం అబ్బాయే దొరికిండా, హిందూస్ ఎవరు లేరా నీకు లవ్ చేయడానికి అని చాలా మంది అంటూనే ఉన్నారు, ఇప్పటికి కూడా అంటూనే ఉన్నారు. కానీ వీళ్ళు మేము మంచిగా ఉండి వాళ్ళకి సమాధానం చెప్పాలని మేము అనుకుంటా ఉన్నాం.
Very
చేసుకోవాలనుకుంటే ఒక నిమిషం కూడా పట్టదు పెళ్లి.
అవును.
పోయి చేసుకోవాలనుకుంటే. కానీ మేమేం అట్లా అనుకోవట్లే. మా అమ్మ మా నాన్న మాకు ముఖ్యం, తనకి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ముఖ్యం. కాబట్టి మేము అందరిని ఒప్పించుకొని అందరి సమావేశంలోనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. కాబట్టి ఇందరి మాటలు భరించుకుంటూ ఉన్నా కూడా ముందు అడుగేస్తున్నాం. ఎవరో ఏదో చెప్పిల్లని మేమైతే మారం. మా అమ్మ వాళ్ళు మాకు ఇంపార్టెంట్, వాళ్ళ సంతోషమే మా సంతోషం, మా సంతోషమే వాళ్ళ సంతోషం, అంతే.
నైస్. మరి మీ పెళ్లికి అందరిని ఇన్వైట్ చేయి కదా.
మా పెళ్లికి అందరు రండి. అంతే.
అమ్మ నూర్జహాన్ అమ్మ, మరి మీ ఇంటికి ఇట్లా పట్టుకో నువ్వు అయితే.
చెప్పండి, అన్న అడిగిన దానికి అంతే.
ఓన్లీ ఇట్లా పట్టుకో నువ్వు అంతే. కేవలము ఇట్లా నోటి దగ్గర పెట్టుకో. కేవలం మీ ఆయనకి ఓకే అయిందని, మీ కొడుకు ఇష్టమైందని నువ్వు ఒప్పుకున్నావా, లేక నీకు కూడా హృదయపూర్వకంగా ఇష్టమా?
ఈ అబ్బాయి చెప్పిండు అన్న, ఇట్లా అని చెప్పిండు. చెప్తే సరే అని మేము కూడా చెప్పినా కూడా ఇక ఆయన లేదు అమ్మాయినే చేసుకుంటా ఇష్టపడ్డా అంటే సరే బిడ్డ అని మేము కూడా ఒప్పుకున్నాం.
మరి అమ్మాయితో మాట్లాడినావా? నీకు కలిసిపోయినట్టు అయిందా?
ఇక పక్క గల్లీలో ఉంటారు కదా వాళ్ళు, అప్పుడప్పుడు ఎప్పటికి మాట్లాడుతూనే ఉంటాం. అంతకుముందు కూడా తెలియక ముందు కూడా బాగానే మాట్లాడుకునేది మేము. తెలిసినాక కూడా మాట్లాడుకునేది, అట్లేం లేదు.
మరి మీ మతంలో అమ్మాయిని చేసుకుంటే కట్న కానుకలు రకరకాలు అన్నీ వస్తాయి కదా, ఇక్కడ అవేవి లేకుండా పెళ్లి జరగడం మీకేం బాధ అనిపించట్లేదా?
అట్లేం లేదన్న, ఎట్లా అయితే అట్లా అవుతుంది. అన్నీ కావాలని లేదు, వద్దని లేదు.
మరి వీళ్ళ పెళ్లి మీ ముస్లిం పద్ధతి ప్రకారంగా జరగాలని మీకు కోరిక లేదా?
ఇక ఎట్లా జరుగుతుంది, వాళ్ళు సంతోషంగా ఉండాలి, అందరినీ సంతోషంగా చూడాలి, అంతే కోరిక.
Nice, nice, nice. ఇయ్యన్న. ఇప్పుడు మా ప్రియమైన అక్క రజితక్క, ఇట్లా పట్టుకో అంతే. వాళ్ళు మాట్లాడిరు కదా, మనం తగ్గద్దురా.
ఏం కాదు. పట్టుకో, పట్టుకో, ఏం లేదు.
మాట్లాడేది.
రజితక్క, నిజంగానే ఈ బిడ్డ చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూసిందా నీ అనుమతి కోసం? ఆ?
చూసింది.
ఓకే, ఇప్పుడు నువ్వు మీ అమ్మాయి ఏడిస్తే ఒప్పుకున్నావా, బతిమాలితే ఒప్పుకున్నావా, లేక ఆలోచించి మంచి నిర్ణయమే అని ఒప్పుకున్నావా?
ఇంకా ఏడ్చింది, వద్దని చెప్తే ఒప్పించింది. సరే అయితే మరి అబ్బాయి మంచోడు కదా, మంచిగా ఉంటది, ఇక నా కళ్ళ ముంగట ఉంటది అన్నట్టు.
అంతే. సో ఇప్పుడు మరి మీ పద్ధతి ప్రకారం పెళ్లి కావాలని కోరుకున్నావా, లేక అమ్మాయి అబ్బాయి ఇష్ట ప్రకారం ఒప్పుకున్నావా? పెళ్లి ఏ పద్ధతిలో అని?
చెప్పు అటు.
ఏం లేదు, ఎట్లా ఏదైనా వాళ్ళు మంచిగా ఉంటే సరిపోతుంది.
అంతేనా? మీ చుట్టాలందరినీ చెప్పు మరి, నా బిడ్డ ఇలా ముస్లిం అబ్బాయిని ఇష్టపడ్డది, నేను కూడా పెళ్లి చేస్తున్నాను, మీరు అందరు దయచేసి అర్థం చేసుకొని రండి అని చెప్పు కదా.
చెప్తా, చెప్తా.
చెప్పు, చెప్పు.
దాంట్లో పడాలా ఇప్పుడు. ఇగో మాటలు దాంట్లో వస్తాయి, చెప్పాలి.
ఇటు నాకు ఇవ్వు.
మీరందరూ మా పెళ్లికి రావాలి.
అమ్మ, ఇలా చెప్పు.
ఏమని చెప్పాను?
మా బిడ్డ తన ఇష్టమైన వ్యక్తిని పెళ్లి చేసుకున్నది, నన్ను ఒప్పించింది, బంధుమిత్రులారా దయచేసి మీరు కూడా రండి అని చెప్పాలి.
అంతే.
ఇప్పుడు చెప్పకుండా అత్తరిగా చెప్పిన అత్తరు తీయండి.
నువ్వు చెప్తే అది వాళ్ళు లోకమంతా చూస్తది కదా, మీరు ఒక గొప్ప
ఒప్పించే చేసుకుంటాను కదా, నా ఇష్టంగానే చేస్తాను ఇక. అందరు వస్తారు, అందరు రావాలని కోరుకుంటాను అంతే.
మరి Thank you. అమ్మ, కొంతమంది వేరు వేరు కులాలని మతాలని అమ్మ నాన్న ఒప్పుకోవట్లేరు, వాళ్ళకి ఏం చెప్తావు?
ఇక వాళ్ళ ఇష్టమే మన ఇష్టమే. ఇక అట్లా ఉట్టిగా లేచిపోయి చేసుకుని కంటే ఇట్లా చేస్తే కొంచెం గొప్ప మనకు కూడా విలువ ఉంటది కదా. లేచిపోయింది, పెళ్లి చేసుకున్నది, పారిపోయిల్లు అనుకోకుండా
ఇట్లా మనం వాళ్ళు ఒప్పుకొని పెళ్లి చేస్తే కొంచెం మనకు కూడా ముఖం తెలివి ఉంటుంది. అట్లా అని చేసుకునుడు.
Thank you, thank you. మనం ఇప్పుడు మన మధ్యలో ఆల్రెడీ ఒక ఏడాదిన్నర క్రితం కులాంతర పెళ్లి చేసుకున్న ఒక స్పెషల్ జంట ఉంది. వాళ్ళు ఎవరో కాదు, ఎప్పుడు మన యూట్యూబ్ వెనకాల ఉండి మాట్లాడేటువంటి నా తమ్ముడు బైరి అచ్యుత్ రాజ్. అలాగే అంతకుముందు ఉద్యమకారురాలు, ఇప్పుడు చిన్న పాప తల్లి కావడం వల్ల ఎక్కువ కార్యక్రమాల్లో పాల్గొనట్లేదు. అయినా చిన్న పసిగుడ్డును తీసుకొని చెన్నైలో పాల్గొంది. మరి ఇప్పుడు వాళ్ళని ఈ పెళ్లి లేదా ఈ మాట ముచ్చటను ఉద్దేశించి ముందు అచ్యుత్ మాట్లాడాలని కోరుతున్నాను.
అందరికీ జై ఇన్సాన్, జై భీమ్. ఈ సమాజంలో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కులంతో, మతంతో. ఈ సందర్భంలో ఒక పెళ్లి చేసుకోవాలనుకుంటే ఒక ప్రేమ జంట కావచ్చు, లేదా ఒక రకంగా ఒప్పించి పెళ్లి చేసుకోవాలనుకున్న చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఎవరైనా ఒక ఇద్దరు పెళ్లి చేసుకోవడానికి వాళ్ళ ఇష్టాయిష్టాలు ఒకరిపై ఒకరికి ఇష్టం ఉంటే సరిపోతుంది. కానీ ఖచ్చితంగా కులమే ఉండాలి, ఖచ్చితంగా మా వాళ్ళే అయి ఉండాలి, మా బంధువులే అయి ఉండాలి, మాకు తెలిసిన వాళ్ళే అయి ఉండాలి, డబ్బున్న వాళ్ళే అయి ఉండాలి, ఒక ఉద్యోగం ఉన్న వాళ్ళే అయి ఉండాలని చెప్పేసి ఈ మధ్య చాలా మంది చాలా రిస్ట్రిక్షన్స్ పెడుతూ ఈ విధంగా ఉంటేనే మేము పెళ్లి చేసుకుంటామని చెప్పి అమ్మాయి తల్లిదండ్రులు కావచ్చు, అబ్బాయి తల్లిదండ్రులు కావచ్చు అనుకుంటూ ఉన్నారు. సో ఇలాంటిది ఇలా జరుపుకుంటూ పోతే ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఉండదు, ప్రతి ఒక్కరికి డబ్బు ఉండాలని ఉండదు, ప్రతి ఒక్కరు అదే ఆలోచనతో ఉండరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. సో అలాంటి ఆలోచన కలిగి ఉన్న వ్యక్తి మాకు ఒక ఈ సమాజంలో కులం వద్దు, మతం వద్దు, మాకు ఏ రకమైన కట్టుబాట్లు వద్దని చెప్పేసి ఈరోజు ఇరువురు కుటుంబాలు, ఈ ఇద్దరు ఇమ్రాన్ అన్న, అనుషక్క వాళ్ళు ప్రేమించుకున్న తర్వాత వాళ్ళ ఇరు బంధువులకి చెప్పడంతో వాళ్ళు ఒప్పుకోవడం, అది ఈరోజు ఎంఎన్ఎస్ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి Bairi Naresh అన్న ఆధ్వర్యంలో జరగాలని వాళ్ళు కోరుకోవడంతో ఇక్కడ దాకా రావడం జరిగింది. సో వాళ్ళిద్దరికీ ఇరు కుటుంబాలకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సమాజంలో అజ్ఞానం, మూఢనమ్మకాలు ఇవన్నీ పోవాలని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం పోరాడుతూ ఉంది. కులమత భేదాలు కూడా ఈ సమాజంలో ఉండొద్దు. ఇవన్నీ కేవలం మనకి అజ్ఞానంతో పాటు అనేక రకాల ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ లేకుండా సమాజంలో సమసమాజ నిర్మాణంకై పోరాడుతూ ఉన్నాం. కాబట్టి దీంట్లో మా వంతు పాత్రగా మేము వస్తున్నామని చెప్పేసి ఈరోజు కులాల్ని, మతాల్ని సైతం పట్టించుకోకుండా ఈరోజు మూఢ నమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో ఒక చిన్న పెళ్లికి సంబంధించిన విషయాలు మాట్లాడుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. మరికొద్ది రోజుల్లో, మరికొద్ది నెలల తర్వాత వీళ్ళకి పెళ్లి ఉంటుంది. సో ఇద్దరికి ప్రత్యేక ధన్యవాదాలన్న, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ చూస్తున్న వ్యక్తులు కూడా ఈ కార్యక్రమానికి, ఈ వరంగల్లో జరిగే ఈ ఇద్దరి పెళ్లికి మీరు తప్పకుండా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. Thank you.
అలాగే ఈ కార్యక్రమానికి మన వరంగల్ జిల్లా సీనియర్ నాయకుడు మనకి పెద్దగా అతిథిగా వచ్చారు. శంకర్లింగం బాబాయ్ గారు కూడా ఈరోజు జరిగిన పరిణామాలపైన తన అభిప్రాయాల్ని మీ అందరితో పంచుకోవాలని కోరుతున్నాం.
ఈరోజు తీసుకున్నటువంటి కార్యక్రమం చాలా ఆదర్శనీయమైనది. ఇలాంటి పెళ్లిళ్ళు ఇంకా మరీ మరీ జరగాలని, కులాలు మతాలు ఏవీ లేవు. ఇవన్నీ మూఢనమ్మకాల విశ్వాసాలతోని ముందుకు సాగితే మన దేశము ఇంకా అగమ్య గోచరమయ్యే పరిస్థితి ఉన్నది. ఇటువంటి మార్పును తీసుకురావడానికి ఇటువంటి కార్యక్రమాలు చేయడం ఎంతో అభివృద్ధి చెందుతాయని చాలా సంతోషిస్తున్నాను. అందరికీ అభివందనాలు తెలియజేస్తున్నాను.
చివరగా మరి కులాంతర పెళ్లి చేసుకొని రాయలసీమ నుంచి ఇక్కడికి కోడలుగా వచ్చి ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటుంది, ఎలాంటి సంతోషాన్ని ఎదుర్కొంటుంది, తను ఎలా ఫీల్ అవుతుందో నాగేశ్వరి చెప్పాలని కోరుతున్నాను. పట్టుకో, ఫస్ట్ అయితే మైక్ పట్టుకో.
తీసుకో, తీసుకో.
పట్టుకో. మీ పెళ్ళి ఎప్పుడు అయింది? నీ పూర్తి పేరు ఏం పేరు? ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చావు? ఇక్కడ కంఫర్ట్గా ఉన్నావా? కులాంతర పెళ్ళి అయినా కూడా హ్యాపీగా ఉన్నావా? అది చెప్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు.
నా పేరు పల్లం నాగేశ్వరి. నేను ఆంధ్ర కడప నుండి తెలంగాణకి వచ్చాను.
మీ ఆయన పేరు?
మా ఆయన పేరు బైరి అచ్యుత్రాజ్. ఇక్కడైతే నేను హ్యాపీగానే ఉన్నాను. మా పెళ్ళి 2023 ఆగస్ట్ 14th జరిగింది.
నాకు పాప.
మాకు ఒక పాప.
సో హ్యాపీయా? Thank you. అందరం ఒకసారి అందామా? నశించాలి కులమతాలు.
నశించాలి, నశించాలి.
నశించాలి మూఢనమ్మకాలు.
నశించాలి, నశించాలి.
వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి దండల పెళ్లిళ్ళు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి పూజారి లేని, మత పెద్దలు లేని పెళ్లిళ్ళు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
మిత్రులారా, తమ పిల్లలకి మతాంతర వివాహం చేయడానికి ప్రేమతో ఒప్పుకొని మా కేంద్ర కార్యాలయానికి తమ పిల్లల్ని తీసుకొని వచ్చి ఈరోజు ఒక మాట ముచ్చట అనుకున్నటువంటి ఈ కుటుంబాలకి ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమ అభినందనలు. మరీ ముఖ్యంగా అజిత్ అక్క, నూర్జహాన్ అక్క, అలాగే ఇబ్రహీం అన్న, వీళ్ళు ఒక మంచి మార్పుకు ఎంతోమంది ఇలాంటి పెళ్ళిళ్ళు చేసినప్పటికీ ఈ ఆధునిక కాలంలో కులం పేరుతో, మతం పేరుతో చాలా గొడవలు అవుతూ, అభిప్రాయ భేదాలతో కొంతమంది ఆత్మహత్య చేసుకునే పరిస్థితి, కొంతమంది పరువు హత్య చేసుకునే పరిస్థితి, కొంతమంది పారిపోయి పెళ్లి చేసుకునే పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది ఆధునిక కాలంలో. మరి మార్పుకు బాటలు వేస్తూ మన భావజాలంతో ఉన్నటువంటి వీరికి అభినందన తెలియజేస్తూ చిన్న కానుకగా అందిస్తున్నారు. ఈ జంటకి మార్చిలో పెళ్ళి ఉంటుంది. ఇక్కడ ఇమ్రాను, అనూష మతాంతర పెళ్ళి ప్రత్యామ్నాయ సాంస్కృతిక పద్ధతిలో వరంగల్లో ఉంటుంది. డేటు అతి త్వరలోనే చెప్తాం. అందుబాటులో ఉన్న వాళ్ళు, వీలైన వాళ్ళు తప్పకుండా రండి. మీరే welcome చెప్పండి వాళ్ళకి.
అందరు తప్పకుండా రావాలి.
అందరు తప్పకుండా రండి మా పెళ్ళికి.
Thank you.
అదే అన్న చెప్తున్నాను.
బరాబరే, 3 2 6 బరాబరే బరాబరే.
ఏటన్నా thank you.